వడ్డీకి తీసుకోకూడదు, ఇది హరాం ఇస్లాంలో అంటే, వెళ్ళండి హజరత్, మీకేం ఎన్నైనా చెప్తారు, మీకు బాగా జరుగుతుంది అందుకని మీరు ఎన్నైనా చెప్తారు, మా పరిస్థితి? ఈ మాట ప్రవక్తకు ఏ సహాబీ కూడా చెప్పలేదు. ప్రవక్త మీకేం ఎన్నైనా చెప్తారు, అది హరాం ఇది హరాం అని, మరి మా పరిస్థితి ఏంటి? ఆ హరాం పని జోలికి వెళ్ళకూడదనే కదా వాళ్ళు పస్తులుండింది. హరాం పని జోలికి వెళ్ళలేకనే కదా వాళ్ళు ఒక పూట తిని రెండు పూట పస్తులుండి ఆకలితో జీవితం గడిపింది. కావున మరి వాళ్ళు వడ్డీ జోలికి వెళ్ళలేదు. ఏ ఒక్క సహాబీ జీవితంలో కూడా మీరు చూడండి, ఏ ఒక్కరు కూడా వడ్డీ జోలికి కూడా వెళ్ళలేదు. మరి వాళ్ళకి సాధ్యమైంది వడ్డీ జోలికి పోకుండానే వాళ్ళు జీవితం గడపగలిగారు. మరి మనకెందుకు సాధ్యం కావడం లేదు? ఎందుకంటే వారు పాపాన్ని మహా పెద్ద పర్వతంగా భావించారు, పరలోకానికి భయపడ్డారు. మనము పెద్ద పాపాలను కూడా చిన్న ఆవగింజంత దాంతో సమాన అదేముందులే అని చెప్పి తేలిగ్గా తీసి పడేస్తున్నాం. వాళ్ళు దైవానికి భయపడ్డారు, పరలోక తీర్పు దినానికి భయపడ్డారు, పెద్దదిగా దాన్ని తలపోసి అల్లాహ్ దగ్గర నిలబడాలన్నటువంటి విషయానికి వాళ్ళు భయపడ్డారు. మన దగ్గర ఆ తక్కువ, ఆ పాటి విధేయత మనలో లేదు. మనము చిన్న విషయంగా భావిస్తున్నాము.